హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మాగపౌర్ణమి కదండి, అందరికీ మాగపౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు బాగా మంచి రోజు అంటండి. సముద్ర స్నానం కానీ నది ముఖ్యంగా సముద్ర స్నానం అయితే చేయాలంటే ఈరోజు అయితే నది స్నానం అది సముద్రం ఏమో నదిలో అయితే స్నానం చేయొచ్చంట. కాకపోతే మేము ఎప్పుడు మేము ఓన్లీ మేము శివరాత్రి రోజు మట్టుకే మేము మార్నింగ్ వెళ్ళి గోదావరిలో స్నానం చేసేవాళ్ళం రాజమండ్రిలోన, లేదంటే ఇంట్లో స్నానం చేసి వెళ్ళి దేవుడికి టెంపుల్కి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇంకా ఈ మాఘ పౌర్ణమి అనే దానికైతే మేము ఎప్పుడూ స్నానం చేయలేదు. కాకపోతే ఈ మధ్యన అయితే బాగా తెలుస్తుంది కదా మనకి, ఫోన్లు గట్రా వస్తున్నాయి కదా, ఈ మాఘ పౌర్ణమి చాలా మంచిదండి. పిల్లలు ఉన్నవాళ్ళు గట్రా మనం మన శివరాత్రి కంటే చాలా మంచిది అంటున్నారు అందరూ. శివరాత్రి లాగే దీన్ని కూడా స్నానం చేస్తారంటున్నారు. ఇంకా అన్నీ చూసిన ఖచ్చితంగా నాకైతే వెళ్ళాలనిపించిందండి. ఇది పుణ్యస్నానం ఏదో అంటారంట, విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు అంటండి ఈ రోజు అయితే. సముద్రంలో స్నానం చేస్తే చాలా మంచిదండి. నదులన్నీ కలుస్తాయి కదా సముద్రంలో, అందుకనే సముద్ర స్నానం చాలా మంచిది ఈ రోజు అయితే. అందుకే మా ఆయన అయితే మార్నింగ్ ఈ రోజు అయితే 10 నిమిషాలు తక్కువ 6 గంటలకి అయితే బయలుదేరిపోయింది. బాబు గారు స్కూల్కి పంపాలి కాబట్టి ఇంకా అయితే ఏం టీ గట్రా తాగలేదు. మార్నింగ్ లెగ్గానే నేనైతే కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని తాగానండి. తాగేసి పాప కొడుకుని పట్టించాను. అక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చామాట. ఎండగానే ఉంది కదా, పెద్ద చలి లేదా కదా అనుకున్నాను అనమాట. తీర చూస్తే చాలా విపరీతమైన చలి ఉందండి. బయలుదేరి కొలది అయితేనే మంచు విపరీతంగా ఉందన్నమాట. మా ఇంటి దగ్గర అయితే సూర్యుడు కొంచెం కొంచెం లైట్ కనిపించింది కానీ ఉండి వెళ్ళి కొలది అస్సలు కనిపించలేదండి. చెట్లు గట్రా ఉన్నాయి బీచ్ దగ్గరికి వెళ్ళేటప్పటికైతేనే. అప్పుడు ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయమాట. నేను అసలు టవల్ కూడా మర్చిపోయాను తొడ్డాకి కంగారులోనైతే. టైం అయిపోతుందని అడవిలో మాత్రం వెళ్ళిపోయాను అనమాట. ఓన్లీ పాపకు బాబుకు డ్రెస్ తీసుకెళ్ళాం. మేమైతే స్నానం చేసాకైతే అక్కడైతే క్లీనింగ్ అదే మనకి మామూలుగా ఏమన్నా డ్రెస్ వేసుకునే అవకాశం ఉండదని చెప్పేసి తడి బట్టలతో వచ్చేద్దామని చెప్పేసి పాపకి బాబుకి అయితే డ్రెస్ తీసుకెళ్ళాం. కానీ మాకైతే తీసుకెళ్ళలేదు. ఇక్కడైతే పెట్రోల్ ఇంకా లేదని చెప్పేసి అయిపోద్దని చెప్పేసి మా ఆయన గారు అయితే పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకుంటున్నారు. మంచి చూసారా, చివరికి బాగా కనిపిస్తుంది చూసారు. ఇది ఇప్పుడే కొంచెం ఉంది కానీ ఇంకా ఎదరికైతే చాలా ఎక్కువైతే మంచి ఉందండి. మనం వచ్చే ఎదురుగుంటూ వచ్చే బైకులు అసలు కనిపించి కూడా కాదు. మీరు కూడా ఇలా మాఘ పౌర్ణమి రోజు స్నానం చేస్తారు చేయరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే మాఘ పౌర్ణమి రోజు ఇంత స్పెషల్ అని నాకు ఎప్పుడు తెలియదండి. ఈ మధ్యకాలంలో ఒకటి ఒకటి తెలుసుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకే ఈ రోజు అయితే చాలా మంచి స్నానం అని చెప్పేసి ఖచ్చితంగా ఇంకా ఎలా అనిపించింది ఏముంది స్నానం చేయడమే కదా ఇంకా వెళ్ళని చెప్పేసి మేమేమో డ్రెస్సులు దగ్గరే మాకు ఒక 25 మినిట్స్ పట్టిందంటే ఇంచుమించు ఒక 10 కిలోమీటర్లు ఉంటుందేమో అంతే అండి. ఇవన్నీ చిన్న చిన్న ఊర్లు అండి, పల్లెటూర్లు, చిన్న చిన్న దేవత టెంపుల్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయండి మధ్య మధ్యలోన. ఇక్కడైతే సూర్యుడు కొంచెం అయితే కనిపిస్తున్నాడు కానీ ఎల్లి కోళ్ళు అయితే అసలు ఏమీ కనిపించలేదండి. దాబాలు కట్టని ఒకసారి ఇప్పుడు మా అమ్మాయి పుట్టకముందు మా అబ్బాయి మేము మా అబ్బాయి చిన్నప్పుడు ఈ ఊరు వచ్చిన కొత్తలో మాకు ఇటువైపు ఒక్కసారి ఎప్పుడో డాబాకి అయితే తీసుకొచ్చారండి ఇలా చలికాలమే. ఇంకా అది రావడం తప్ప ఇటువైపు ఎప్పుడు ఇప్పుడు వచ్చి మేము దుల్లో ఉన్నాం కానీ ఇలా అయితే ఒకసారి కూడా వాళ్ళు చూసారు మంచి ఎంత ఉందో, విపరీతంగా ఉంది మంచు. చివరికి చూసారా చాలా మంచి అయితే ఉందండి. ఏదో అరకులోనే గట్టా మనం అలా ఉంటుంది కదా బాగాని, అలా అంత మంచి అయితే ఉంది. అరకు వ్యాలీలోని గట్టా మంచి ఇంత ఉంటుందట, దానికి మించిపోయింది. మేము ఎదరికెళ్ళి కొలిది బైకులు వెళ్తున్నాయి కానీ మనకి లైటింగ్ తప్ప అక్కడ వెళ్ళే బైక్ అయితే కనిపించట్లేదు, అంత ఎక్కువగా మంచు అయితే ఉంది. ఇలా ఊర్లో కొంచెం బాగానే కనిపిస్తుంది కానీ ఊరు దాటాక చెట్లు కట్టి ఎక్కువ ఉంటాయి కదా, అక్కడైతే బాగా ఉంది. నేనైతే మా అమ్మాయి గారి స్వెటర్ కూడా వేయలేదండి. నేను ఇంత చలి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా చలికాలం పోయింది కదా అని చెప్పేసి అనుకో నేనేమో చూడదన్నమాట. నేను ఇంకేమీ తీసుకురాకుండా మా హద్వితలకి మామూలుగా స్లీవ్లెస్ టోపీ ఉన్నదైతే స్వెటర్ వేసాను. మామూలుగానే స్వెటర్ కాదు, టీషర్ట్ వేసానండి, టోపీ ఉన్నది. కానీ తనకైతే టోపీ కూడా పెట్టాను నేను. ఇంకా ఎందుకంటే ఏమన్నా చెవులు కొంచెం చలి ఉండకపోయినా టోపీ తలకి పెడితే బెటర్ కదా అని పెట్టాను. సూర్యుడు అస్సలు కనిపించట్లేదండి. అప్పుడు మామూలుగా ఏ 6 కూడా అవ్వట్లేదండి. కరెక్ట్గా 7:25 ఆ టైం అవుతుందన్నమాట. మేము ఇంకా ఒక 2 నిమిషాలు వెళ్ళిపోతామని చాలా చలి ఉందండి. ఎంత ఎంత మంచుని చూసారు అసలు. ఎదుర్కొంటూ వెళ్ళే బైకులు కానీ, పక్కన వచ్చే మనకి బైకులు కానీ అసలు ఏం కనిపించదు కదా. బ్యాక్ ముందు కూడా చాలా ఎక్కువగా ఉంది చూసారు. లైటింగ్ తప్ప ఏం కనిపించలేదు. 4:30 5 ఆ టైం అయినట్టుంది కానీ మనకి 7:25 7:22 ఆ టైం అయితే అయింది కరెక్ట్గానండి. ఎందుకంటే మేము సముద్రం దగ్గరికి వెళ్ళిపోతే దగ్గర దగ్గరికి వెళ్ళేటప్పటికి అంత ఇంత మంచి అయితే కురిసేసింది. పక్కన అయితే డెక్కన్ కంపెనీ ఉంది కానీ అసలు షార్ట్లో పెట్టాను చూడండి. అసలు వచ్చేటప్పుడు అయితే వీడియో తీసిన అదైతే కనిపించింది కానీ వెళ్ళేటప్పుడు అసలు ఆ డెక్కన్ కంపెనీ ఏ మాత్రం కొంచెం కూడా కనిపించలేదు. చాలా పెద్ద కంపెనీ అండి అది. ఇక్కడైతే బ్రిడ్జ్ ఉందన్నమాట. ఇదేదో కాలువలా ఉంది. ఇక్కడ చూసి సూర్యుడు చాలా బాగా కనిపిస్తుంది చూసారండి. ఇలా ఊర్ల దగ్గరికి వచ్చిన బాగుంది కానీ ఇంక ఎదరికి వెళ్ళే కొలది అసలు ఏమీ కనిపించట్లేదు అనమాట. ఊర్ల దగ్గర మాత్రమే కొంచెం మనుషులు అదే మామూలుగా వేడిగా ఉండడం వల్ల ఎటు కానీ అక్కడైతే కొంచెం మంచి అయితే లేదు కానీ ఊరు దాటిన వెంటనే మళ్ళీ మంచి అయితే వచ్చేస్తుందన్నమాట. ఇంకా అలాగే నేనైతే ఇంకా డ్రెస్సులు తీసుకెళ్తే మాకు బాగా చలి అనిపించింది కానీ ఇంకా మేము స్నానం చేయబోతుగా 10 నిమిషాల దాకా 8 అయిపోయింది. ఇంకా తొందరగా వచ్చేసామాట. ఇంకా వెయిట్ చేయలేదు. అక్కడ ఏమీ కూడా లేవు. స్టీల్ స్టాల్ ఏమో తాదామన్నా కూడా ఏమీ లేవు. ఇంకెందుకు బాగా ఆకలిస్తే మార్నింగ్ లేసాం కదా అని చెప్పేసి ఇంకెంటనే బయలుదేరాము. మేము వచ్చేటప్పటికి మేము వెళ్ళినప్పటికే కొంతమంది ఉన్నారు. అలాగే మేము వచ్చేటప్పుడు కూడా చాలా మంది అయితే వచ్చారు. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా బీచ్ చెప్పాను కదా, బీచ్ దగ్గరికి వచ్చి బాగా చలి అయితే ఉందని కార్లో అన్నీ వేసుకొని వచ్చారు. పోలీసులు కూడా ఉన్నారండి. ఏమన్నా కొంచెం ప్రాబ్లం అవుతే చూడడం కోసం పోలీసులు ఒక ఇద్దరు అయితే ఉన్నారు అక్కడైతే. మేము వెళ్ళేటప్పుడు చాలా బైకులు కార్లు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే తినడానికైతే ఏమీ లేవు. ఓన్లీ అరటిపళ్ళు, ఒక ఆవిడ టీ అమ్ముతుంది మాత్రమే, ఒక ముసలి ఆవిడ లాంటిది. తర్వాత వచ్చేసి శనగలు అమ్ముకుంటే అతను మేము వెళ్ళేటప్పుడు మాతో పాటు వెనకాల వచ్చాడు. ఇంక అంతే అండి. ఇంకా అలా అవి తప్ప ఇంకేమి లేవు. ఇంకా మరి ముందుకు ఏమైనా పెడతారేమో. మేమైతే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఏమీ లేవు. మేము వెళ్ళింది మేము వచ్చేటప్పటికైతే తర్వాత చాలా మంది అయితే వస్తున్నారండి. ఇప్పుడైతే హద్వితల్ని అయితే స్నానం చేయించడానికి బీచ్కి అయితే ఫస్ట్ టైం తీసుకెళ్ళాను. తెగ ఏడుస్తుంది మరి తనైతే. <laughs> ఫస్ట్ అయితే నేను మా ఆయన గారు నన్ను తీసి పాప పిల్లలు ఇద్దరు చేయించేసి వచ్చాను కానీ నేను వెళ్ళాను. కానీ ఇంకా మా అద్వితల్లి బాగా పేచి పెడుతున్నారు నీటిలో మంచిపోతే ఇలాగ స్నానం చేయించిపోతే ఇంకెందుకని చెప్పేసి నేను అద్వితలకి అయితే ఇంకా మా ఆయన గారికి ఇచ్చేసి పండుబాబు గారిని అయితే తీసుకుని అయితే అక్కడికి వెళ్ళాను. ఇక్కడైతే కొంచెం మంచి అయితే తక్కువగా ఉంది. సూర్యుడు అయితే అలా కనిపిస్తుంది కానీ పెద్ద ఏం వేడేం మనకు కనిపించట్లేదు. పెద్ద పెద్ద కెరటాలు వచ్చేస్తున్నాయండి. పెద్ద పెద్ద అలలు వచ్చేసి లాక్కుపోయినట్టు అనిపిస్తున్నాయి అన్నమాట. నాకేమో ఎప్పుడో మా అబ్బాయి చిన్నప్పుడు అయితే వెళ్ళాను నేను బీచ్కి. నేను అప్పటి నుంచి అసలు ఒకసారి కూడా బీచ్కి వెళ్ళలేదు. ఇక్కడ ఇన్నాళ్ళ నుంచి ఉన్నాం. 10 కిలోమీటర్లు ఎంత ఉంటుంది అంతే ఇక్కడ నుంచి తుని నుంచి అయితే. కానీ ఒకసారి కూడా వెళ్ళలేదండి. అంత పెద్ద అలలు వస్తే అదిగో చూడు పెద్ద పెద్ద అలలు వచ్చింది చూసారు. అంత పెద్ద అలలు వచ్చేటప్పటికి మన మీద దాటి వెళ్ళిపోతుంది. నాకైతే భయం అనిపించేసిందండి. ఇలా అది వచ్చినప్పుడు మునిగి వాళ్ళు చాలామంది, నేను మునిగితే లాక్కుపోయినట్టు అనిపించింది. నాకు భయం వేసింది అనమాట.
సముద్రం కదండి అది. ఇంకా నేనైతే స్నానం చేసేసి వచ్చాను. స్నానం చేసాను కానీ ఇసుక అంతా వచ్చేసి మళ్ళీ ములిగేవనుకుంటే ఇసుక అలటపాటు తీసుకొచ్చి మా తలంతా పడిపోయేది. మా పండు పాప అయితే బాగా ములిగేసేవాడు. నాకు భయం వేసింది, ఎందుకు చిన్నపిల్లలు కదా తేలిక గౌకున వెళ్ళిపోతారేమని చెప్పేసి భయపడిపోయేదాన్ని నేను. ఇంకా తర్వాత వాళ్ళ డాడీ వెళ్తే డాడీతో పాటు కూడా స్నానం చేసి నేను అద్వితల్ని అయితే వీడియో తీయలేదు కానీ అద్వితల్ని అయితే నేను వచ్చేసిన తర్వాత మా ఆయన గారు చేయకముందు అయితే నేను అద్వితని తీసుకెళ్ళి 2 సొంబులు వేసేసి తీసుకొచ్చేసానండి. అద్వి పాపకి ఎక్కువ కాదు, మామూలుగా తనైతే ఉండలేదు, భయపడిపోతుంది కదా అని చెప్పేసి ఒక ఆవిడ దగ్గర రెండు మగ్గు తీసుకుని 2 చెంబులు నెత్తి మీద వేసి తీసుకొచ్చేసి నేను టవల్ కూడా తీసుకెళ్ళడం మర్చిపోయాను కదా, నా చున్నీతో తనకైతే తుడిచిన ఒళ్ళంతా తుడిచినమాట. నేను ఆడవాళ్ళలో టవల్ మర్చిపోయాను, ఎప్పుడు మర్చిపోను కాబట్టి. అలలు వచ్చినప్పుడు అందరూ అలా తలెడుతున్నారు, నాకైతే పెట్టాను కానీ ఇంకా ఇసుక ఎక్కువ వచ్చి పడిపోయింది. పెద్ద పెద్ద అల్లు వచ్చి ఇంకా లోపలికి వెళ్ళి ఉన్నారు కానీ చాలామంది ఇద్దరు ముగ్గురు అయితే ఇంకా లోపలికి వెళ్ళి నుంచుంటున్నారు. కానీ అంత పెద్ద అల్లు వచ్చినప్పుడు నాకు భయం వేస్తుంది, ఎందుకంటే గొప్ప లాక్కపోతాం, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా నుంచొని, ఇంకా మా ఆయన గారు పాపం చూసుకున్నారు కదా అని చెప్పేసి ఒక ఇద్దరు భార్య భర్తలు అయితే ఇంకా ఎదరి వరకు వెళ్ళి నుంచున్నారండి. చాలా బాగా అయితే జరిగింది. ఇది చాలా మంచి రోజు అంటే ఈ రోజు అయితే మనకి శివరాత్రి ఎంత మంచి రోజు అంత మంచి రోజు అంటే ఇది కూడానండి. ఈ రోజు చాలామంది చేసేవారు కానీ ఇంతకుముందు నాకైతే తెలియక నేను ఇంతకుముందు చేయలేదండి. ఇంకైతే అందరం కలిసి స్నానం చేసి వచ్చేసి బండి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి నాకు టవల్ తెచ్చుకోకపోవడం వల్ల అయితే నేనైతే నా చున్నీ నేనే చుట్టుకున్నానండి. చుట్టుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వచ్చాను. చూపిస్తాను కదా వెళ్ళినప్పుడు ఎంత మంచిగా చూసి ఈ ప్లేస్ అసలు కనిపించలేదండి వెళ్ళేటప్పుడు అయితే. ఇప్పుడు కరెక్ట్గా 8 అవుతుంది, 8 గంటలు చూసారా మా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇదంతా డెక్కన్ ఫ్యాక్టరీ అండి. ఇక్కడ నుంచి చాలా కిలోమీటర్ కిలోమీటర్ పొడవు ఉంటుంది అన్నమాట మొత్తం అంతా ఫ్యాక్టరీ. ఇదంతా వెళ్ళేటప్పుడు వీడియో తీసాను కానీ అసలు ఏమి కనిపించలేదండి. షార్ట్లో అయితే అప్లోడ్ చేసాను చూడండి. చిన్నవి అసలు అప్లోడ్ చేసాను కానీ ఆ పొడుగ్గా ఉన్నాయి ఉంటాయి కదా టవర్స్లాగా, ఆ టవర్స్ మాత్రమే కనిపించాయి కానీ ఇంకేమీ కనిపించలేదండి. అంతా మంచి ఉంది మరి. ఇప్పుడు కూడా లైట్ లైట్గా ఉంది కానీ ఫుల్గా అయితే లేదు. ఇందాక చాలా ఫుల్గా అయితే ఉంది. నాకు భయం వేసింది. ఇంకా ఇందాక ఈ మాత్రమే కనిపిస్తే షార్ట్లో అప్లోడ్ చేసాను చూడండి, ఏమన్నా మీరు చూస్తే కనుక. మాకైతే బాగా స్నానం అయితే చేసాము, బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్ల మా పాప అయితే భయపడింది కానీ మా అబ్బాయి అయితే బాగా ఎంజాయ్ చేసాడండి బీచ్ దగ్గర. స్కూల్ లేకపోతే ఇంకా ఎక్కువ టైం ఉంది కానీ ఇంకైతే ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకైతే మేము వచ్చేసామాట. ఇంకా స్కూల్ టైం అయిపోతుంది, మళ్ళీ మిస్ అయిపోయింది, రేపు పొద్దున్న ఎక్కడికైనా వెళ్ళాలన్నా మాకు ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వండి కోల్ది ఎండ అయితే వచ్చేసింది. కానీ నేను ఇంకా ఎండ అయితే వస్తుంది లైట్ లైట్ కానీ కొంచెం పర్లేదు. కాకపోతే నాకు డ్రెస్ తడిచిపోవడం వల్ల అద్వితీయ డ్రెస్ కూడా తడిసిపోయిందండి. అలాగుంది. ఇంకా తడిసిపోయింది దాంట్లో ఫాస్ట్గా మా ఇల్లు దగ్గరే కాబట్టి ఒక 20 మేము 8:25కి 8:30 లోపల వచ్చాంలేండి ఇంటికి. బాబు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వీళ్ళందరూ డెక్కన్ కప్పులో పనిచేసే వాళ్ళు వరుసగా వెళ్తున్నారు మొత్తం అంతానండి. వీళ్ళందరూ వాళ్ళే మాట, లేడీస్ జెంట్స్ అందరూ కలిపి అలా వెళ్తున్నారు అన్నమాట లైన్గా. డ్యూటీ టైం అయినట్టుంది. అక్కడ నుంచి అయితే నేను ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మా అబ్బాయిని అయితే స్కూల్కి అయితే పంపించామండి. టిఫిన్ అయితే బయట నుంచి తెచ్చుకుని ఈరోజు తినేసామాట. ఇంకా అవ్వదని చెప్పేసి అద్వితలు అయితే ఇలాగ కునుకు ఇలా చేస్తే అయితే కొన్ని నిద్రపోయింది అన్నమాట. నేను పెట్టి వేసినట్టు ఒక లైక్, నా ఛానల్ చెప్పేసుకుని బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.